కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని శ్రీ చైతన్య పాఠశాలలో పాఠశాల పేరుతో అధిక ధరలకు పుస్తకాలు అమ్మడాన్ని నిరసిస్తూ AISF ఆధ్వర్యంలో పాఠశాల పుస్తక స్టోర్స్ ముందు ధర్నా నిర్వహించి పుస్తక స్టోర్ను సీజ్ చేయించినట్లు AISF రాష్ట్ర అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ చైతన్య పాఠశాలల విద్యాశాఖ నిబంధనలు పాటించడం లేదని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, పాఠశాల వారు పుస్తకాలను అధిక ధరలకు అమ్ముతూ తల్లిదండ్రుల వద్ద నుండి వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారని, తమ పాఠశాల స్టోర్లోని పుస్తకాలు కొనాలని విద్యార్థులు తల్లిదండ్రులకు బెదిరిస్తున్నారని, శ్రీ చైతన్య పాఠశాల వారు తోక పేరుతో ఆయన టెక్నో పేరుతో ప్రచారం చేస్తూ ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయకుండా అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తున్నారని, విద్యాశాఖ అధికారులు శ్రీ చైతన్య పాఠశాలలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
మండలంలో శ్రీ చైతన్య టెక్నో పాఠశాల నిబంధనల విరుద్ధంగా టెక్నో పేరు పెట్టుకొని నిబంధనల విరుద్ధంగా జీవో నంబర్ 1 ప్రకారం పాఠశాల పేరుతో పుస్తకాలు అమ్మకూడదు నిబంధన ఉన్న నిబంధనల విరుద్ధంగా శ్రీ చైతన్య పాఠశాల పేరుతో రహస్యంగా ఒక ప్రదేశంలో పుస్తకాలు అమ్మడాన్ని ఖండిస్తూ AISF ఆధ్వర్యంలో ఈ యొక్క పాఠశాల వారు చేస్తున్నటువంటి బుక్కుల వ్యాపార దందాన్ని సీజ్ చేయాలని ఈ యొక్క బుక్ స్టోర్ ధర్నా చేయడం జరిగింది. శ్రీ చైతన్య పాఠశాల వారు విజ్ఞాన కేంద్రం కాదు, ఈ యొక్క దోపిడీ కేంద్రం, వ్యాపార కేంద్రంగా ఇలా అక్షరాలతో లక్షల రూపాయల వ్యాపారం చేస్తూ ఇలా నిబంధనల విరుద్ధంగా పుస్తకాలు అమ్మద్దని చెప్తున్నా శ్రీ చైతన్య పేరుతో ఏకంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల పేరుతో ఫీజు రిసిప్ట్లు కట్ చేస్తూ ఇలా 1వ తరగతికి 6,000, 9వ తరగతి పుస్తకాలు 10,500 కిట్ల పేరుతో ఇలా విద్యార్థుల రక్తం తాగిన తాగుతూ మా దగ్గరనే పుస్తకాలు కొనాలి, బయట నుంచి పుస్తకాలు తెస్తే తాము అనుమతించబోమని విద్యార్థులను బెదిరిస్తూ వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తూ ఇలా పుస్తకాలు అమ్ముతున్నారు. ఇలా విద్యాశాఖ అధికారులకు ఇలా పుస్తకాలు అక్రమంగా అమ్ముతున్నారు. శ్రీ చైతన్య పాఠశాల సీజ్ చేయండి అని చెప్తా ఉన్నా కూడా ఇప్పటికి రాకుండా మేము అందుబాటులో దాట వేస్తూ శ్రీ చైతన్య పాఠశాలలో ఒక ఉద్యోగస్తులుగా DO MEO వేస్తున్న పరిస్థితి కరీంనగర్ జిల్లాలో కొనసాగుతూ ఉన్నది. ఇలా కరీంనగర్ జిల్లాలో శ్రీ చైతన్య పాఠశాలలో టెక్నో పేరుతో చేసినా పట్టించుకోరు, పుస్తకాలు అమ్మినా పట్టించుకోరు, ఇలా అక్షరాలకు లక్షల రూపాయల వ్యాపారం చేసినా పట్టించుకోరు. ఇలా కరీంనగర్ జిల్లాలో నిన్న నుంచి విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో ఇలా శ్రీ చైతన్య పాఠశాలలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. ఇలా శ్రీ చైతన్య పాఠశాల ఒక్క రూపాయి ఎక్కువ రూపాయి వసూలు చేసినా కూడా AISF ఆధ్వర్యంలో శ్రీ చైతన్య పాఠశాలపై దాడులు చేస్తాం. శ్రీ చైతన్య పాఠశాల చేస్తున్నటువంటి అరాచకాలను ఎక్కడికక్కడ AISF ఆధ్వర్యంలో అండికడతాం. నిబంధనలు పాటించకుండా ఏ ఒక్క నిబంధన అమలు చేయకపోయినా, ఫీజుల నియంత్రణ అమలు చేయకపోయినా, విద్యా చట్టాన్ని అమలు చేయకపోయినా శ్రీ చైతన్య పాఠశాలపై తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. భౌతిక దాడులు కూడా శ్రీ చైతన్య పాఠశాలపై AISF వెనకాడబోదని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.